బంగ్లాదేశ్ సమ్మిళిత సనాతన్ జాగరణ్ జోటే అధికార ప్రతినిధి చిన్మోయ్ కృష్ణదాస్ అరెస్టుపై శాంతియుతంగా నిరసన తెలుపుతున్న మైనార్టీలపై దాడులు సరికాదని భారత్ చేసిన వ్యాఖ్యలను బంగ్లాదేశ్ ఖండించింది. భారత్ నిరాధారమైన ఆరోపణలు చేస్తోందని, అవి పూర్తిగా ఇరు దేశాల స్నేహ బంధానికి విరుద్ధంగా ఉన్నాయని బంగ్లాదేశ్ ప్రభుత్వం తెలిపింది. పూర్తి స్వతంత్రంగా ఉన్న ఓ దేశ న్యాయ వ్యవస్థలో జోక్యం చేసుకోవడం సరికాదని బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ ఓ ప్రకటనను విడుదల చేసింది. రాజద్రోహం ఆరోపణలపై సన్యాసి చిన్మోయ్ కృష్ణదాస్ను ఈ నెల 25న ఢాకా విమానాశ్రయంలో బంగ్లాదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై స్పందించిన భారత్ ఆయన్ను అరెస్ట్ చేసి బెయిల్ నిరాకరించడంపై ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లోని హిందువులు సహా మైనార్టీలందరికీ భద్రత కల్పించాలని బంగ్లాదేశ్ అధికారులను కోరింది. తాజాగా వీటిపై స్పందించిన బంగ్లా ప్రభుత్వం ఇటువంటి నిరాధారమైన ప్రకటనలు వాస్తవాలను తప్పుగా సూచిస్తాయని ఘాటు వ్యాఖ్యలు చేసింది. భారత్ ప్రకటన తమ దేశంలోని అన్ని మతాల ప్రజల మధ్య ఉన్న సామరస్యాన్ని ప్రతిబింబించడం లేదని పేర్కొంది. భారత్ ప్రకటనను పూర్తిగా ఖండిస్తున్నట్లు అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. తమ దేశ ప్రజలకు వ్యతిరేకంగా మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడిన వారిని శిక్షించాలని కృత నిశ్చయంతో ఉన్నట్లు తెలిపింది.